విఘ్నేశ్వర షణ్ముఖ భారతీ సమేత పరమేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సర rasi phalalu ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే పద్దెనిమిదవ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతువు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ధనురాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉంటుంది. కుంభరాశిలో సంచరిస్తున్న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ధనురాశి వారికి మార్చి నెల నుండి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అకాల నిద్ర, అకాల భోజనం వంటి ఫలితాలు ఉంటాయి. చతుర్థంలో సంచరిస్తున్న రాహువు తృతీయంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వ్యాపార లాభం, వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధి, సేవకుల సహాయం, కుటుంబ సౌఖ్యం వంటి ఫలితాలు ఉంటాయి. షష్టమంలో సంచరిస్తున్న గురువు మే నెలలో సప్తమంలోకి ప్రవేశించడం వల్ల గృహ వాహన లాభం, వైవాహిక ఆనందం, కుటుంబ అభివృద్ధి, స్థిరాస్తి లాభం వంటి ఫలితాలు ఉంటాయి. దశమంలో సంచరిస్తున్న కేతువు మే నెలలో నవమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా తండ్రికి కష్టాలు, గురువులతో అపార్థాలు, నీరసం వంటి ఫలితాలు ఉంటాయి. అంటే తండ్రికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. గురువులతో అపార్థాలు వచ్చే అవకాశం ఉన్నందున, అంటే గురువులతో గురువులతో అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని గురువులతో కొంచెం ఆచితూచి మాట్లాడడం, భక్తితో ప్రవర్తించడం మంచిది. మొత్తం మీద ఈ నాలుగు గ్రహాలు స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ మే నెలలో వృషభంలో సంచరిస్తున్న గురువు మిథునంలో ప్రవేశించడం వల్ల గురుబలం పెరుగుతుంది. అందువల్ల సంవత్సరం అంతా ఆనందదాయకంగానే ఉంటుంది. ధన ఆదాయం పెరుగుతుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కోరుకున్న విధంగా ఫలితాలను సాధిస్తారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేస్తున్న వారు మంచి ఫలితాలు సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్ళే విద్యార్థులకు ఆశించిన ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఆదాయం బాగుంటుంది. చేస్తున్న ఉద్యోగంలో ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సొమ్ములు చేతికి అందుతాయి. వృత్తిలో కష్టపడి పనిచేయడం వల్ల పై అధికారుల గుర్తింపు లభిస్తుంది.
ఉద్యోగ బదిలీలు కావాలి అనుకునే వారికి సంవత్సర ద్వితీయ భాగంలో ఆశించిన ప్రదేశానికి బదిలీలు ఉంటాయి. అంటే జూన్ మాసం తర్వాత కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార అభివృద్ధి నిమిత్తం అధిక పెట్టుబడులను పెడతారు. సంవత్సర ద్వితీయ భాగంలో ఈ ఖర్చులు అదుపులోకి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారస్తులకు అభివృద్ధి బాగుంటుంది. భాగస్వాముల మధ్యన మంచి సంబంధ బాంధవ్యాలు ఉన్నందున వ్యాపారం అభివృద్ధి పదంలో ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మే తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి వినోదయాత్రల్లో, విహారయాత్రలను చేస్తారు. ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటారు. సంతానానికి విద్యా విషయము లేదా వివాహ విషయమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం ఎక్కువ ధన వ్యయం చేస్తారు. మే నెల తర్వాత ధన ఆదాయం పెరిగినప్పటికీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం విషయానికి వస్తే గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. ధనురాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించడం ద్వారా అంతా మంచి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి వారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుంభరాశిలో సంచరిస్తున్న శని మార్చి నెలలో మీనంలోకి ప్రవేశిస్తాడు. అంటే జన్మరాశిలో సంచరిస్తున్న శని ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు. అంటే ఏలినాటి శని చివరి అంకంలో ఉందన్నమాట. అసంతృప్తి, ఆర్థిక ఇబ్బందులు వంటి ఫలితాలు ఉంటాయి. ద్వితీయంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో జన్మరాశిలోకి ప్రవేశించడం వల్ల శరీరానికి గాయాలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, నీచ కార్యాలందు ఆసక్తత వంటి ఫలితాలు ఉంటాయి. చతుర్థంలో సంచరిస్తున్న గురువు మే నెలలో పంచమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా సర్వకార్యాలందు విజయము, రాజగౌరవం, విద్యా విజ్ఞాన ప్రాప్తి, పుత్ర సంతానం వంటి ఫలితాలు ఉంటాయి. ఈ గురుదృష్టి వలన రాహు జన్మరాశి సంచారం వల్ల ఉన్న ఇబ్బందులు తగ్గుతాయి. అష్టమంలో ఉన్న కేతువు మే నెలలో సప్తమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా వ్యాపారంలో సమస్యలు, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. ఈ ఇబ్బందులను తగ్గించుకోవడానికి ప్రతిరోజు సర్పసూక్తాన్ని పారాయణ చేయడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. ఈ సంవత్సరం కుంభరాశి వారికి గురుబలం ఉంటుంది. ఈ గురుబలం వల్ల శని, రాహు, కేతువుల వల్ల ఏ ఇబ్బందులైతే ఉన్నాయో అవన్నీ తగ్గించబడతాయి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు సంవత్సరం మొదట్లో మంచి ఫలితాలు ఉంటాయి. మే తర్వాత విద్యపై ధ్యాస తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అనుకున్న ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మే నెల తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు సంవత్సరం మొదటి భాగంలో కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మార్చి నెల తర్వాత ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ సంవత్సరం పదోన్నతులు ఉంటాయి. పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. మే నెల తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేయడం వంటివి వాయిదా వేసుకోవడం మంచిది. చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతులు లభించే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఉద్యోగానికి రిజైన్ చేసి కొత్త ఉద్యోగంలో జాయిన్ అవుదాం అనుకునే ఆలోచనను వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే చేస్తున్న ఉద్యోగంలోనే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది కనుక కంపెనీ మారదాం, ఉద్యోగం మారదాం అనుకునే ఆలోచనలు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తీర్ణ, వ్యాపార అభివృద్ధి కొరకు అధికమైన ఖర్చులను చేస్తారు. అధికమైన ఖర్చులు ఉన్నప్పటికీ అంతకు మించిన ధన వ్యయం ఉంటుంది. ఇక ఆస్తుల కొనుగోలు విషయానికి వస్తే సంవత్సరం మొదట్లో వాహనాలు వంటివి కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. విహారయాత్రలు చేస్తారు. సంతానం గురించి ఎదురు చూసే వారికి మే నెల తర్వాత సంతానం కలిగే అవకాశం ఉంటుంది. సంతానం ఉన్నవారికి సంతానం విద్యలో రాణించడం, ఉద్యోగాలు రావడం, వివాహం కుదరడం వంటి శుభ ఫలితాలు ఉంటాయి. ధన సంపాదన ఎక్కువగానే ఉంటుంది. అంతకు మించిన ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆకస్మిక అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. నమ్మిన వారి ద్వారాన్ని ధనం మోసపోయే అవకాశం ఉంటుంది. కనుక ధన సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కుంభరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కర్పూరాన్ని సమర్పించండి. అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో హారతి ఇవ్వడానికి ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ మీకు ఏది వీలైతే అది ఆ కర్పూరాన్ని ఇవ్వడం వల్ల అంతా మంచే జరుగుతుంది.